శ్రద్ధాంజలి దీపం.
అంటే ఎపిసోడ్ టూ వచ్చింది మొన్న. ఒక పచ్చడి చేసింది మా వంటలక్క.
ఏటది?
ఒక పచ్చడి
నిన్ను చేసేస్తాను పచ్చడి.
ఓ దాంట్లో కారం ఎక్కువ వేసిందంట అది.
ఆహా మావయ్య, ఆ నేను ధరణిదేవి రాష్ట్రాల దగ్గరికి చెప్పడానికి వెళ్తాను.
సే పిల్ల నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నీ కూడా వచ్చేస్తానే.
ఇలాగ మావయ్య, నేను ఇంట్లో పిల్లోని చూసుకోమని బయట తిరగద్దని చెప్పాను కదా.
సే అలా కదే పిల్లోడు ఏమన్నాడు చేశాడు?
ఆ పిల్లోడు ఏం చేస్తున్నాడు? పిల్లోడు ఏమైంది?
చిన్నోడు అమ్మ పెళ్ళి నాన్న పెళ్ళి నేర్చేస్తున్నాడు.
చిన్నోడు చిన్నోడు పెళ్ళన్నాడా?
ఆ అమ్మ పాలు నాన్న పాలు నువ్వు పోలేకుండా ఎలా ఈజీగా తింటే ఇంటర్నేషనల్ ఎతికానా?
పెద్దోడు మావయ్య తెంగర గోలిగే కన్నా
యా నీ గొలిగాలు కాబట్టి నీ బడి ఎలా ఉంది?
మరే మావయ్య ఇదిగో పాలంటావా?
పాలంటే ఆ అమ్మ ఏముంది?
ఇదిగో మీ అమ్మ ఇంట్లో ఉంది కదా, ఇంట్లో గిర్ర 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 తిరుగుతుంది కాబట్టి ఒకసారి కాగేసుకోవాలి మన
ఆ
రే రే అవ్వ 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 ఒరే సోడిగా, మీ అమ్మ ఇంకా పాలుస్తుందిరా.
నాకున్న బొండు
మరి మీ ఆవిడ అంటుంది కదరా.
సే అది ముసలి కంకేకుండా పిల్ల పోలే.
మామ. ఏయ్ మీ గోలిగే ఏమన్నా మామయ్య వచ్చాడు పాలు మరకాసి డబ్బాలో పోసి గూట్లో పెట్టాను కదా, ఏమని మీ అమ్మని గొలిగే.
మరి డబ్బాలో డబ్బా అయ్యి బాబా అందుకు నడిపించొచ్చిన వాళ్ళ తిరిగేస్తాడా?
ఏ ఏ ఏ
నేను కంగారు కంగారు వచ్చేసి కొల్లలు తాగేసానే.
వచ్చేసి తాగుబోతు గొలిగే, పాలకు గొలిగే తిడతారు గొజ్జుకే.
కాలుకు పొల్లుకు తేడా తెలియకుండా ఎడుతున్నావు రా పుట్టినా కొడక.
పుట్టునా నేను పుట్టు పుట్టని పుట్టలేటత్తది ఇద్దరు ఏండి అంటే బుస బుస పోకుంటున్నాయి కదా, కొల్లలు తాగేసానే.
ఆ మా పిల్లడికి ఏమట్టించా?
కొల్లెట్టించేసాడు.
పిల్లడు ఎలా ఉన్నాడు?
అదేమంటాడు తెలుసా?
ఏమన్నాడు?
డాడీ అప్పప్ప బాగందే కళ్ళు తగినగా ఒకటలే వల్లే అప్పప్ప బాగందే కళ్ళు అది తెల్లగా ఉన్నదే కళ్ళు తగినగా ఒకటలే బర్రా తెల్లగా ఉన్నదే కళ్ళు అలా అంటున్నాడే.
అవునా?
పోలే కానీ పిల్ల నీ వెనకాల వస్తాను లేదా
వద్దు మామా, తరిదేవ రాష్ట్రంలో మీస్తున్న మొగోడే లేడంట.
నేను రావచ్చు అయితేనే లోన ఖాళీగా ఉన్నది కాటికి ఉందని కాటికి తెచ్చుకుంటా.
ఏ
ఏంటి ఏం మొదలు తారీఖు మొగలు రాకూడదా?
ఖాళీగా ఉందని కాటికి తీసు
ఏం నేను రావచ్చండి అయితే.
రాకూడదురా, అది రాకూడదా?
అక్కడ అందరూ ఆడవారు ఉంటారు.
ఆడవారా?
ఆ అక్కడ మగవారు ఉండరు, అందుకని రాకూడదురా.
ఏంటంటే నాకు చిన్న డౌట్, అది మీ అందరు లేడీసేనా?
ఏ తెలుసులేదా?
మేము అందరం ఈ అరణ్య నిద్ర అంత అనుమానం ఎందుకు వచ్చిందిరా?
అంటే అండి మీ యూనిఫామ్ ఏంటి ఎలా ఉంది?
ఆ మా యూనిఫామ్ అంటే ఒరే నిద్ర మాకం ఇప్పుడు ఏంటి వేసవికాలం, అందుకని మిడ్డి డ్రెస్
ఇప్పుడండి వేసవకాలం అండి.
రే దుబాయ్లో ఉండేవాళ్ళు రా.
వేసుకున్నాం.
అగా అక్కడ గాలి అక్కడ బాగా నైటీలు వేసుకునేవాళ్ళు.
కుక్క పోసేస్తుంది కదా.
అవునవును.
ఇక్కడికి వచ్చాక గాలి తగలక నైట్ డ్రెస్లు వేస్తున్నాం.
నైట్ డ్రెస్సులు వేసేస్తున్నారు. ఇదిగో మామయ్య, నైటీ కాదు నైట్ డ్రెస్. అది నైటీ, అది పైకెత్తి కట్టేశారు నైటీయే.
అలా కాదురా బాబు.
ఇదిగో అది ఏంటనుకున్నావు?
ఆ
మిడ్డీ డ్రెస్ అది.
మిడ్డీ.
అండి.
ఆ,
దీంట్లో ఇప్పుడు పెద్ద అసలు కావాలా?
పెద్దగా సరే ఈవిడే ఈవిడే.
హలో ఎక్స్క్యూజ్ మీ, మీ పేరేంటండి?
ఆ.
ఎవరి పేరు? ఆవిడ పేరా?
పెద్ద అసలు పేరు అమ్మ
సత్యవతి. సత్యవతి ఏ కాదు,
చెప్పండి.
ఏయ్.
వద్దు సత్యవతి.
సత్యవత.
ఆ.
హలో ఎక్స్క్యూజ్ మీ సత్యవతి గారు, మా ఏమైనా జాగ్రత్త తీసుకెళ్ళండి,
ఆ.
ఏ ఏ మీ జాగ్రత్త
మీ వెనకాల వస్తాను.
ఒరేయ్, మీ ఆవిడ తీసుకెళ్ళాలంటే ఆవిడ కాదు, నేను తీసుకెళ్ళాలరా.
తీసుకెళ్తున్నారా?
మీరండి మా ఆవిడ కొంచెం జాగ్రత్త తీసుకెళ్తాను.
ఆ. ఏ ఎరా
యారాయా ఒడ్లో బాబు ఇంట్లో
మా ఆవిడ కొంట్లో బాగోట్లేదు
ఒరే సన్నాసి, ఒంట్లో బాగోపోతే ఇంట్లో పడుకోమన్నాలి, ఈదులో
పడుకోవాలి.
ఇంట్లో పడుకుంటాండి, పడుకుంటా.
పడు. ఆ.
బాబు తప్పలు కూడా వస్తున్నారు బాబు.
అమ్మ ఇరుకల సారి ఇది కూడా కర్మరాశోల వస్తా జాతక రావాలే తల్లి.
వస్తానమ్మా, వస్తానే తల్లి.
అమ్మ విరకలంచానమ్మ అమ్మ సెల్లూరు వాడక మల్లారా రవమ్మ సెల్లూరు రాసవాడల కామసెల్లుల
సెల్లులు నడకమన్నారా ఆవే సెల్లులు రసవాడల కమ్మ
ఆహా నాయకమ్మ సెల్లూరు వాడక మల్లారా సెల్లుల రావమ్మ సెల్లూరు రాసవాడల కామసెల్లుల
సెల్లులు నడకమన్నారా ఆవే సెల్లులు రసవాడల కమ్మ
ఆహా రవమ్మ సెల్లూరు రాసవాడల కృష్ణరామన్నారు మామల్ల బాబేరా సెల్లుల
సెల్లులు రసవాడల కమ్మ రామన్నారు మమ్మల్ని పంపేరు.
రమ్మ సెల్లూరు రాసవాడల గాన సెల్లుల
రామన్నారు మమ్మల్ని పంపేరు.
ఆహా
ఆమె సెల్లులు రసవాడల కమ్మ
రాసవాడల సెల్లూరు మనసోంగారాల హృదయ సెల్లూరా అవునదాని రాసుల
చూడగ సెల్లులు నడపంగారాలు ఐదవ సెల్లులు అనంతవారము.
ఆహా
కాకబాములమ్మ గల్లులా
నాగపామల్లమ్మ అగరాల
ఆహా నా శివుడవ సెల్లులా
ఓ
అవునంతటాదేవా సెల్లులా ఆహా
రసమాడలకమ్మ
వలపు పెద్దగా చలం శ్రీవారమ్మ రావే సెల్లులా రాసామాడలకా సెల్లులా
రసమాడలకమ్మ
లాలవేవ సెల్లులే అవునంతటాదేవా రామలారే
రసమాడలకమ్మ
బాబు
పాము.
ఏండి ఇది నాది పెంపుడు స్నేక్ అండి,
వర నిజం పాలది ఏంటి
నాది పెంపుడు స్నేక్.
నీది?
ఏంటంటే ఇంగ్లీష్లో తెలుగు
నా పాము చచ్చిపోయింది. ఓ పాము, నా పాము, నా పాము, ఓ పామా, ఈ చేతితోనే పాలు పోసాను, ఈ చేతితోనే గుడ్లు పెట్టాను, ఈ చేతితోనే గుడ్లు పెట్టాను.
ఆ సీట్లో గుడిసె పడతావా? రే సోడిగా
ఎలా పూర్తి చెప్పండి చెప్పండి.
అలా కాదురా, ఈ పాము కోసం ఇంతలాగా ఏడుతున్నా, ఈ పాముతో ఏం చేసేవాడురా?
ఇది బోర్ సంపాదించానండి.
ఏం సంపాదించు?
మన పండగ వచ్చింది కదండి, సగరగ పండుగ.
ఏం పండుగ? పండుగ
సంక్రాంతి పండగ.
సంక్రాంతి పండగ కాదు, సంక్రాంతి పండగ.
అదేండి, ఎప్పుడెప్పుడు పండగ, ఎప్పుడెప్పుడు పండగ, అల్లుడు వచ్చాడు,
ఏడాది పండుగ, ఏడాది పండుగ. పట్టణంలో వచ్చాడు,
వచ్చింది, ఏ పోయింది.
వచ్చింది,
ఏ పాపం.
అయ్యి ఆవిడావిడు
ఏ
ఏంటి?
మీరు తాడు నా కొడక.
ఆయన కప్పెట్టి గోతులు వేసేస్తానండి కొల్లిగారు, దానికి పిడకలు.
ఆ పండక్కండి మన ఇక్కడ గుడి ఉంది కదా, అమ్మవారి గుడి, అక్కడ బిర్యానీ వేస్తాండి.
బిర్రాట ఆడతావా? ఏం బిర్రాట?
ఎలాగా ఎలాగా
బిర్యానీ నీకు తెలీదా?
తెల్లరా
కదా
పెద్ద బిరిగిస్తారండి.
పెద్ద బిరిగిస్తావు.
బిర్లో నేను నా పాము అంటాం, బిరి బయట వెళ్తాం వస్తారు చూడడానికి,
ఆ బిల్లాపడా
ఎలా జ్వరం వస్తారని చూడడానికి.
జనం వస్తారు చూద్దాం.
నేను ఏం చేస్తాను తెలుసా?
ఆ ఆ ఆ ఆహా
అరే బాబు, అరే నాయన, మాయలేదు మంత్రం లేదు, మూడోసారి కొడుతున్నా తెలుసా లేస్తుంది.
కొడితే నీళ్ళు ఎక్కువర్రా.
అలా కాదండి బాబు, ఇలా ఉన్న చప్పట్లు కొట్టారనుకో నా పాము బయట వచ్చి పుసుకొడుతుంది.
ఓహా అబ్బో
దీని పేరు ఏంది?
పాము బతికే ఉంది, ఆడి దగ్గరికి వెళ్ళిపోయింది చూడు.
ఎక్కడికి పోయింది?
ఆడి బతికే ఉంది పాము వెళ్ళిపోతుంది.
అంటే దీని పేరేంటో తెలుసా?
ఏం పేర్రా?
దీని పేరు అసిని రాజప్ప సత్యనారాయణ.
అబ్బో మీ ఆవిడ పేరు?
నీ పేరు?
ఈ పాము పేరేమో అంత మంచిది పెట్టావా? మీ ఆవిడ పేరేమో చచ్చిపోయిన నారాయణమ్మేట్రా.
అలా కాదండి, వీళ్ళ ఇంటి పేరండి చచ్చిపోయిన వాళ్ళండి.
ఓహో
మీ ఆవిడ ఇంటి పేరు చచ్చిపోయిన వాళ్ళ?
అంటే మా ఇంటి పేరు కూడా అసలే.
మీ ఇంటి మరి మీ ఇంటి పేరు ఏంటి?
కానీ దీని పేరు నారాయణమ్మ అండి. అంటే నన్ను నారాయణమ్మలో కాస్తుంది అండి.
కలిపి
కలిపితే సార్
నారాయణమ్మ
మరి నీ పేరు
నీకు ఎందుకా ఏండి?
అడుగుతారు చెప్పు.
దీని పుట్టు, దీనికి ఒక గుడ్డు, ఇంకో పుట్టి.
అబ్బా గుడ్డుకి గుడ్డుకి సరిపోయిందిరా.
ఏమచ్చి తప్ప ఏంటా
ఏయ్
ఏండి? ఆయన కాపనా నాకు చిన్న డౌట్ అండి, మీ మెట్లు ఏంటంటే ఎలా ఉన్నాయి? సల్లారపంటి ఇలా ఉన్నా.
ఇదో నువ్వు ఎక్కించరా అయిపోయాను, ఎక్కించరా.
నా దగ్గర మూడు మెట్లు ఉన్నాయండి. ఫస్ట్కో మెట్టు వస్తుంది చెప్పండి.
ఇంకొకటి రెండు ఇద్దరు మాకు
ఇదేంటో తెలుసా?
ఏంటిది?
కోడి బుట్టి మెట్టు.
కోడి గుడ్డెట్టేటప్పుడు మెట్టేది.
ఇంకో మెట్టు ఉందండి, అచ్చి చంగారి, అచ్చి చంగారి. అది చైనా మెట్ట బాబు, అచ్చి చంగారి చైనా మెట్టండి. ఏంటి ఇంకోటి ఉందండి, అమ్మ టీచర్.
అమ్మ డీజేడ్రా.
అమ్మాయి డీజే మాకెందుకురా బాబు రే? మరి అమ్మాయి డీజే ఎలా ఉందో సార్ చెప్పు.
ఏమంటారా? నేను ఏమంటే మా ఆవిడ ముందుకు రావాలా.
మీ ఆవిడ ముందు రాబోతే
నాకు కరెంట్ ఉండదండి, నాకు కరెంట్ ఛార్జింగ్ ఉండాలి. నోరు మొత్తం రూపిస్తాను. నాగన్నా గన్నా మామీడు పిల్లగన్నా మామిడితో తాకి,
పిల్లగన్నా మామిడి
గన్నా గన్నా మామీడు పిల్లగన్నా మామిడితో తాకి,
గన్నా మామిడు గన్నా మామిడి.
అది ఆ జల్లోగానే రావే సంధ్య పైసోగానే చోటకి రేపు ఆడోగానే ఆటకి.
జీవగంజలో గల్లాటలో పసుగజలో గల్లాటలో.
ఏం చేస్తారు? కాలు పట్టాలు కూడా వేస్తావు ఏంటి?
దండలు పెట్టుకుంటున్నాడు,
బీజమంటే అలా ఎక్కించాలా?
కాళ్ళకి దండలు పెట్టుకుంటున్నాడు ఎక్కించలాగా.
రిమిక్స్ చేయాలా? రిమిక్స్ ఎలా ఉంది?
పగోరించి పగోడిలాగా ఉంది.
నీ మొగల్లా ఉంది. ఎక్కించాలా? తప్పరా?
మళ్ళీ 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 బతరగమ్మ నడకమన్నారు ఎరుకల.
అన్నారు.
కుక్కలాగా డౌన్ అయిపోయిందా?
బ్యాటరీ డౌన్ అయిపోయింది. ఏ బాలది పెట్టు.
బాలగా ఇది
మన్నారమ్మ
ఎలా
ఎలా ఉంది? అది జారిపోతుంది. మరి తోరే బాగమ్మ తొమ్మిదల
అయ్యో అయ్యో అయ్య బాబు.
అయిపోయిందా?
రే ఏంటి అయిపోతా లేదయ్యా?
ఏ
రే ఏమైపోయింది?
ఏ పోయి పోయి పుచ్చకాయ పోయి పోతే పోయింది.
పుచ్చకాయ పోయిందా? రే రే పుచ్చకాయ బద్దలు పుచ్చకాయ బద్దలు అయిపోయిందా?
It's gone, it's gone. నా పచ్చడి నా గూడు సెదిరింది, నా పచ్చకాయ పగిలింది, వచ్చి నీ పుచ్చకాయ.
రే సోడిగా ఓ మొక్కంటే మా సాయి కూడా కట్టలేదు, నాకు దావతో చేస్తుంది అంటున్నాడు.
ఏంటే ఏంటే ఈడ మొక్క సర్వ మాత కాగితం చూసేసిందా?
దాన్ని చూస్తే ఆగలేడు ఆడు.
మీ అమ్మ తెంగ నా చేతిగా సార్ నీది చెయ్యా లాగడానికి
ఏంటది?
ఒరే చిరాకుందా?
చేసుకున్నప్పుడు సరకలేదండి, మొత్తం ఇప్పేస్తున్నది.
ఎవరు మీ
అయ్యి బాబాయ్ తింగన్నా చేతిగానా నా తడిగల నేను తింటేస్తావా? నా తడిగల నేను తింటేస్తావా?
చూసమ్మా అంటే ఏ అమ్మ కాల్ మీద కాల్ వేసుకుందా అంటే
హాయ్ ఆంటీయా? అయ్యి బాబు.
అంటే
ఇప్పుడు ఆంటీ అంటే దెబ్బలాడుకొచ్చేస్తారు నిద్ర మోకం.
మీకు అది తెలిసి సేపటిగానే అన్నారు కనుక పొద్దున్న నుంచి కదలలేదు.
అయ్యా
అవునే ఆంటీ గారిని పిల్లలు అందంగా ఏంటి ఎక్కిస్తారా?
ఓ
శివ గారు తిరిగేస్తుంది.
అమ్మ ఇరుకల సాని అందుకొరకర మరా సోలగల్ల వస్తావా? అమ్మ ఇరుకల లాంచాని, అమ్మ అమ్మ ఇరుకల లాంచాని, అమ్మ చమంట పోగడ్డ సాయన బల రావణవయ్యాల రమణవయ్యాలి
రమణ
రావణ వయ్యాల రావణ వయ్యాల
రమణ వయ్యాలో రమణ వయ్యాలో
ఎక్కమ్మ చెల్లెల మేడకమ్మ రావణ వయ్యాలు శ్రవణ వయ్యాలి
రమణ వయ్యాలు జమన వయ్యాలు
నా తొరపు కొమ్మల తమదల మాత రావణ వయ్యాల శ్రవణ వయ్యాలి
మల తుమ్మల మాత రమణ వయ్యాలు జమన వయ్యాలు
దసర కొమ్మల దయల మాత రావణ వయ్యాల శ్రవణ వయ్యాలి
మల ధర్మల మాత రమణ వయ్యాలు జమన వయ్యాలు
నిరమన్నరణ పేరు రావణ వయ్యాల శ్రవణ వయ్యాలు
రమణ మేర రమణ వయ్యాలు జమన వయ్యాలు
నా ఎక్కమ్మ చెల్లెల మెడక బొమ్మ రావణ వయ్యాలి శ్రవణ వయ్యాలి
రమణ వయ్యాలు జమన వయ్యాలు
నా తురపు కొమ్మల తొమ్మిది మాత రావణ వయ్యాల శ్రవణ వయ్యాలు
మాత రమణ వయ్యాలు
కల్లాంచాలి అమ్మ యొక్క అమ్మ చెల్లెలమ్మ నా యొక్క అమ్మ చెల్లెలమ్మ
నారాక మనరమ నారాక మనరమ కొమ్మగల మాతాయమ్మ
కోరూప గొమ్మాలమ్మ కోరూప గొమ్మాలమ్మ
కొమ్మగల మాతాయమ్మ కొమ్మగల మాతాయమ్మ
దసరప గొమ్మాలమ్మ వాళ్ళ నిన్నోరా మన్నారమ్మ
మమ్మల్ని పడ్డోరమ్మ
అమ్మ చెల్లెలమ్మ అక్క అమ్మ చెల్లెలమ్మ.
నారాక మలారమ కొమ్మగల మాతాయమ్మ నారాక మలారమ నారాక మలారమ. బాబు రాజు తోటలో తీసుకెళ్తాడు ఆయన పిల్ల తడుచుకుంటున్నారు.
ఒరే రే ఒరే ఎక్కడికరా తీసుకుపోతారు రే ఒరే
రే సోరిగా
ఒరే అమ్మా ఇరకలు లాంచారమ్మా మా రాష్ట్రం వాళ్ళకి వస్తావా? లోనకి వెళ్దామే తల్లి. అమ్మా ఇరుకల సాని లోనికి వెళ్దామా? అయ్యో రాజహంస సూరగట్టి రాజుకుమారి ఎక్క అమ్మ సెల్లుల రాజకుమారి
రాజకుమారి ఎక్కమ్మ జిల్లాల రాజకుమారి
రాజకుమారి గొమ్మాల రాజుగొమ్మడి సుమతల మాగమ్మ రాజుగొమ్మడి
రాజగమ్మడ తొమ్మల మాతమ్మ రాజగమ్మడి
నా ఉత్తర గొమ్మాల రాజుగొమ్మడి ఉరమల్ల మాతమ్మ రాజుగొమ్మడి
ఉత్తరపాగమ్మానే రాజగమ్మడు వరమెల్ల మాతమ్మ రాజగమ్మడి
ఒరే పరమాట గొమ్మాల రాజుగొమ్మడి పామరాయిల మాతమ్మ రాజుగొమ్మడి
పర్వాటగమ్మానే రాజగమ్మడ నా పామార మాతమ్మ రాజగమ్మడి
అమ్మ నిన్ను రామలారి రాజుగొమ్మడి మమ్మల్ని పంపేరు రాజుగొమ్మడి
ఆ పర్వాటగమ్మానే రాజగమ్మడ నా పామార మాతమ్మ రాజగమ్మడి అయ్యకమ్మ చెల్లాల రాజగమ్మడ మేడకమన్నారే రాజగమ్మడ
ఆ దశల గొమ్మాల రాజుగొమ్మడి దైవల్ల మాతమ్మ రాజుగొమ్మడి
దశాన గమ్మానే రాజగమ్మడ నా ధర్మెల్ల మాతమ్మ రాజగమ్మడ
నిన్ను రామలారి రాజుగొమ్మడి మమ్మల్ని పంపేరు రాజుగొమ్మడి
నిన్న రమణార రాజగమ్మడ మమ్మల్ని పంపార రాజగమ్మడ
రాజుగొమ్మడి
అయ్యకమ్మ చెల్లాల రాజగమ్మడ మేడకమన్నార రాజగమ్మడ అయ్యకమ్మ చెల్లాల రాజగమ్మడ మేడకమన్నార రాజగమ్మడ.
ఏంటిది? అయ్యి బాబోయ్,
ఏం చేస్తావురా
నేను తావులకే తావులా గిరిపోలే చెప్ప.
అమ్మా ఇరుకల్లాంచాని మా రాజుగారికి వచ్చేది తల్లి, మా రాజుగారు కోట అంటే అదేనే తల్లి.
ఆహా, అబ్బా,
ఏ పోలేదా? ఏ ఏసీలో ఫ్యాన్ కిందకి ఎత్తుంది.
వేసి మా బాబు చేస్తాను.
అమ్మ ఇరుకల్లాంచారి ఎదిలి పేరమ్ము ఎదిలి పేరమ్మ
ఈ ఊరు చెల్లెల ఎదనే పేరమ్మో ఎదనే పేరమ్మో
నీ తల్లవరా తండ్రవరా తబటోలవరాము
తల్లవరా తండవరా తమతోరవరమ్మ
అమ్మా చెరులా నీ ఊరేటి పల్లెటమ్మ కొత్తదామెదోయమ్ము.
ఓ ఓరేట పల్లెట ఒకటా వేటమ్మ.
అమ్మ ఇరుగులంచారి ఊరు పల్లెట తల్లి ఒకసారి చెప్పలే తల్లి.
ఓ
అమ్మారాణి గారు మన చెప్పుంటారట.
చెప్పాలమ్మా.
అమ్మారాణి గారు అమ్మ మా ఊరే నడగరా
ఓ
అమ్మలే.
సారీ చాలా బాగున్నాయి కానీ అమ్మా విరికల్లాంచాలి ఒక్క మాట అడగమంటావా తల్లి? ఎరా
అమ్మ పసురా బాబా అంటే మొగుడు కోసం
రేయ్, ఈవేళ అలా మా ఆయన కోసం వ్రతం పట్టింది.
మొగుడు రక్తం
యా యా నీ డౌటా? ఆ నిద్ర మొక్కమా. అమ్మ విరకల్లాంచారు అమ్మ చెయ్యాచడ వెరక నువ్వు చెప్పగలవా నువ్వు చెప్పగలవా ఓయమ్మ
అవునమ్మో
మాయమ్మ మాయమ్మ వరలే మరమల్లే మళ్ళీ మాగా
నువ్వు చెప్పగలవా నువ్వు చెప్పగలవా ఓయమ్మో ఓయమ్మ మాయమ్మ తిరుమల్లే మరుమల్లే మల్లె బాగు
అవనాము రాగేడ పోలే రాగేడ పోలేద రాగమన రాధా రాగమన రాధా ఓయమ్మో
అవునవును
ఓయమ్మ మాయమ్మ తిరుమల్లే మరమల్లే మల్లె మాగా
నువ్వు చెప్పగలవా నువ్వు చెప్పగలవా ఓయమ్మో ఓయమ్మ మాయమ్మ తిరుమల్లే మరుమల్లే మల్లె బాగు.
అవనాము అమ్మా విరికల్లంచాని నువ్వు శిష్యును వెలుగా చెప్పగలవా లేదో ఒక్కసారి చెప్పలే తల్లి.
అయ్య బాబోయ్.
ఎరా
అమ్మా రాణి గారు సయ్యాసన్ని వెరకంటారా తల్లి?
ఆహా.
నా సయ్యసాడిని వెరక చందమామ నేను చెప్పలేనమ్మా చందమామ. రాగడ పోలేని చందమామ, నేను రాగమడలేనమ్మా చందమామ.
వరి పట్టు లేని సందమామ, నేను బయట పడలేదమ్మా చందమామ. ఎవరో చూడరు వెనక చందమామ, నేను చెప్పాలి అమ్మో నా తల్లి. అమ్మ దయ్యతోడ చెప్పలేనమ్మా రాకడ తల్లి.
ఎరకలుగా ఎలపేట కొరత పొత్తుల పేట, కొరత పొత్తుల పేట కుదిరంగా వేసారు. మా విరకలు లంచాని మా రాణి గారు కూర్చోవే నా తల్లి కుదిరంగారు కుదిరంగా నీవు. ఒరే చూడుగే
ఏం చేస్తున్నారా? కుర్చీలు ప్రేమించుకుంటాయా?
కుర్చీలు ప్రేమించుకుంటాయేట్రా? ఒరే నిద్రమోకం తిరగైరా.
ఎవరు మాకు కుర్చీలు
ఒరే నిద్రమోకం మనం కూర్చుంటాం కదా. ఆ నిద్రమోకం. మరి ముందుకు నువ్వు కూర్చో. ఆ ఏ పెద్దదా చిన్నది కావాలా? కూర్చో. ఏయ్ నిద్ర మోకం కుదరగేసుకైతే రేయ్ రేయ్
ఇలా సుకుమారు సుకుమారు
సుకుమారిగా పెరిగింది పాపం. కదా.
అమ్మో నా తల్లి.
హలో
అమ్మ తెలుసుకో తెలుసుకో కంచక మాకి పెద్దవాడు పెద్ద గ్రామ దేవతల పెద్దవాడు మొదలు తెలుసుకోవేనా తల్లి.
ఆహా, ఇదేంటి గోట్లు అనుకున్నా?
అదా మామ, ఇలాగా మన దోమ చక్రం గోడకి ఎట్టాను.
అల్లి
కట్టగా వెనక్కి దోమలు వచ్చినాయి. ఇలా బ్యాట్కి ఇలాగ ఇలా వెనక్కి వెళ్ళిపోయి దోమల చక్రం అంటుకుపోయింది గోడకున్నది.
మా బా మా బావ వెలిగించేది ఎక్కడో.
చే నార్మల్ ఎదవా.
హలో, రూపేస్తాం.
అమ్మో నా తల్లి.
ఆవిడే నా తారింగు
అమరణ పద పదనదే మదరేనా పోదనాలే తలాల మదరేనా.
పెద్ద పెద్ద అమ్మ తరినా పోతనాల తల్లి తరినా
అమరణ బోధనాలే జన మదరేనా పొద్దు మదరేనా.
అబ్బబ్బా పోతనాల అమ్మ తరినా పెద్ద మకం చూసాను అమ్మ తరినా
మదరేనా బాగా జలకలేదమా మదరుడు.
అబ్బబ్బా అమ్మ తరినా మగ తల్లి తరినా.
అయ్యయ్యో.